యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రేయర్ చేయడం వల్ల చాలామంది బాధ ఇది ఉంటారు కదా, ఇప్పుడే మోకరించి చేతులు పైకెత్తి ప్రార్థన చేయడం ద్వారా మీరు చాలా మేలును పొందుకుంటావు. ఇప్పుడు చేసే వాళ్ళు కావచ్చు, నెక్స్ట్ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ ప్రేయర్ విన్న తర్వాత ప్రార్థనా విధానంలో మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి వారు ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో అత్యంత శక్తివంతమైన ప్రార్థన అనమాట. మనం దేవునిపై చూస్తూ దేవుని సన్నిధిలో ఉండగా రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. మన జీవితంలో ఏమీ కావడం లేదా, నీవేమీ సాధించలేకపోతున్నావా, ఇదిగో రెండు చేతులు ఇప్పుడే పైకెత్తు. మోకరించి రెండు చేతులు పైకెత్తి చెప్పడం వల్ల దేవునికి మనలోనే అంత అర్థమవుతుంది అనమాట. మనం ఏదో ఈరోజు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావా, నేను ఏది సాధించలేకపోతున్నాను, నువ్వు యవ్వనస్తుడై ఉంటే కనీసం ఇప్పుడు ఈ క్షణం మీకు ఏమి జాబ్స్ రాకన్నా ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఫెయిల్ అవుతున్నావా, ప్రతి బిజినెస్లోనూ లాస్ అవుతున్నావా, ఇప్పుడే సహోదరి సహోదరుడా ఇప్పుడే లేచి ప్రార్థించి చేతులెత్తి ప్రార్థించడం మొదలుపెట్టు. ఇప్పుడే ఈ క్షణమే చేతులెత్తి ప్రార్థించు. ఈరోజు కనుక ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఏదైతే నేను సాధించలేకపోయాననే సామర్థ్యం సరిపోవడం లేదు, ఇదిగో మోకరించి నేను నిన్ను సబ్మిట్ చేసుకున్నానయ్యా, అయ్యా ఇదిగో నేను ఇప్పుడే చేతులెత్తాను, ఇప్పుడు నేను నీకు సబ్మిట్ చేసుకున్నానయ్యా, నా సామర్థ్యం సరిపోవడం లేదు, మోకరించి నిన్ను నేను వేడుకుంటున్నానయ్యా, నా ప్రార్థన ఏకీభవించు, ప్రార్థన చేయి. ఈరోజు నీ జీవితంలో అద్భుతం జరిగి ఈ 5 నిమిషాల్లోనే అద్భుతం మోకరించి ప్రార్థన చేయడం వల్ల ఇప్పుడే ఈ క్షణమే నువ్వంతా పొందుకుంటావు. సమాధానం ఇవ్వడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుణ్ణి మహిమ చూస్తావు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మోకరించు. అన్నిట్లోనూ విఫలమయ్యావా? అయితే చేతులెత్తి ప్రార్థించడం మొదలుపెట్టు. దేవుని సన్నిధిలో చేతులెత్తి ఏకీభవించడం ద్వారా మీ కార్యం ప్రారంభించబడుతుంది. అంటే మనం ఏదైనా పని చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేయర్ అనేది చేసుకుంటే మనకు ఖచ్చితంగా విజయం అనేది వస్తుంది. నీకు విజయం వస్తుంది. మోకరించి ప్రార్థన చేయడం ద్వారా దేవుని సన్నిధిలో చేతులెత్తి విజయము పొందుకుంటావు. అంటే ఇక్కడ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం కానీ మోకరించి అంటే మనస్ఫూర్తిగా విశ్వాసంతో చేయమన్నమాట. ఇప్పుడు నేను చెప్పిండేది విని విశ్వాసంతో మోకరించి చేతులు పైకెత్తి నిన్ను నువ్వు సబ్మిట్ చేసుకోవడం వల్ల దేవుడు అనేది ఖచ్చితంగా ఇది నీ కార్యం అనేది చేస్తాడంట. ఈరోజు నీ భర్తలో మార్పు రాలేక చూస్తున్నావా? దానికోసం చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాలు తరబడి వేచి ఇప్పుడే లే, ప్రార్థించి ప్రార్థన చేయి. ప్రార్థన చేసి విఫలమయ్యావా? అయితే చేతులెత్తి ప్రార్థించు. యేసయ్యా, సమస్యలతో ఉన్నాను, నా కుటుంబం రక్షించబడాలని, ఉన్నత స్థితికి చేరుకోవాలని ప్రార్థించు. విఫలమైపోయాను, చేతులెత్తి ప్రార్థించండి. నీ చేతులు ఆ దేవుడు ఖచ్చితంగా తీర్చిదిద్దుతాడు. జాబ్ ఏం రావడం లేదు, నేను ఎంతగానో ప్రార్థించి చూడలేకపోయాను, నా భర్తలో మారు మనసు పొందలేకపోయాను, నాకు జాబ్ రాలేదు, నాకు బిజినెస్లో లాస్ వచ్చింది, అలా ఉంటారు కదా అని చాలామంది మోకరించి ప్రార్థన చేయడం వల్ల ఖచ్చితంగా మీకు అనేది వస్తుంది. శక్తివంతమైన ప్రార్థనలో మోకరించి ఉండగానే, ఏకీభవిస్తూ ఉండగానే మన జీవితంలో చాలా మార్పులు అనేవి జరుగుతాయి. అంటే ఈ ప్రార్థన మోకరించి అర్హత చూస్తారు. అంటే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తేనే మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుందని నేను చెప్తానన్నమాట. Thank you Lord, thank you Jesus. ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసేటప్పుడు thank you Lord, thank you Jesus అని చెప్పారా? ఈ శక్తివంతమైన ప్రార్థనలో ఇప్పుడు వెళ్ళి ఇప్పుడే మోకరించి ప్రార్థన చేస్తున్నా. ఇప్పుడు వినుకుంటే యూట్యూబ్ చూసి విని జస్ట్ ఇది చేయడం కాదు. ఈ విన్న తర్వాత మీరందరూ మోకరించి ఒక్కసారి మీ బాధలను తలుచుకుని ఒక్కసారి ఇలా మీరు thank you Jesus, thank you Lord, thank you God, I am child of God అని చెప్పారా? మీరు దేవుని బిడ్డవైతే మీకన్నా ఇంకా కృంగుదల అయితే రాదు, ఖచ్చితంగా రాదని నేను ఖచ్చితంగా చెప్పగలను. కానీ మీరు దేవుడు బిడ్డ కాకుండా మోకరించి ప్రార్థన చేయకుండా అలా అయితే కనుక ఖచ్చితంగా మీకు సమస్యలు అనేది వచ్చి పడతాయి. సాతాను ఖచ్చితంగా మీకు సమస్యలు తెప్పించేవే చేస్తాడు. ఇది విన్న తర్వాత మీరు thank you Lord, thank you Jesus, I am more than conqueror, నేను అత్యధిక విజయము సాధించబోతున్నాను, సాధించినాను అని చెప్పేసి చెప్పాలన్నమాట. ఏదైనా సరే మనం ఏదైనా మన జీవితంలో సమర్పించుకుంటేనే మనకు జరుగుతుందన్నమాట. నా జీవితం నీకు సమర్పించుకుంటున్నానయ్యా, నా యొక్క తలంపుని నీ తలంపుగా మార్చివేసిన దేవా, నా ఆలోచనలు నీ ఆలోచనలు మార్చివేసిన దేవా, నన్ను నీ బిడ్డగా స్వీకరించినందుకు వందనాలు, నా జీవితంలో కార్యము చేసినందుకు వందనాలు, నీ భారముతో నీ మీద వేస్తున్న తండ్రి చింతిస్తున్నాము తండ్రి, నీ మీద భారం వేస్తున్నా అని చెప్పేసి చెప్పుకోవాలన్నమాట. మనము ప్రతిదీ అలానే చేయాలి. నీ ప్రయాణంలో చేసిన ఇప్పుడు పేతుర్ని తలుచుకుంటే కనుక డిసప్పాయింట్ అంటే వెళ్తూ వెళ్తూ ఉండగానే ప్రయాణం చేస్తున్నప్పుడు పడిపోయాడనమాట. అంటే డిస్కరేజ్, డిసప్పాయింట్మెంట్. ఎప్పుడు మనం ఏదానికి ఏమైనా పని చేసేటప్పుడు డిసప్పాయింట్మెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది మనకి. అలా కాకుండా మనం ప్రార్థించి మొదలు పెట్టడం ద్వారా మనం అన్నీ అనేది సక్సెస్ అనేది అనుకుంటాం అనమాట. ఇప్పుడు గర్భఫలం వరకైతే నాకు బిడ్డనిచ్చినందుకు వందనాలు అని చెప్పండి. జాబ్ కోసం అయితే కనుక నాకు జాబ్ వచ్చినందుకు వందనాలు తండ్రి, thank you Jesus, thank you God అని చెప్పండి. బిజినెస్ కోసం అయితే కనుక నా బిజినెస్ సక్సెస్ అయినందుకు వందనాలు తండ్రి, వందనాలు దేవా, thank you Jesus, thank you Lord అని చెప్పేసి చెప్పండి. అంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే జరగనిది జరిగినట్టు చెప్పుకుంటున్నాం. అయితే అలా చెప్పుకోవడం వల్ల పరలోకంలో నెరవేర్చి భూలోకంలో కూడా అదే నెరవేర్చేలాగా దేవుడు చేస్తాడనమాట. ఈ ప్రార్థన టెక్నిక్ ఏంటంటే ఇప్పుడు మనము జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం. ఇప్పుడు ఏదైనా మనం కలలో వస్తాయి కదా, ఇది జరిగింటే బాగుండు అనుకుంటాం కదా ప్రతిదీ, అలానే జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం వల్ల మనకు అది జరుగుతుందనమాట. Thank you. ఈ చిన్న మెసేజ్ అందరూ వినండి, ప్రార్థన చేయండి, మోకరించండి. Thank you.